Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు danurmasam ఆరంభించేసింది. అంటే మనం నార్మల్గా మాట్లాడుకునే భాషలో చెప్పాలంటే పండగ నెల పెట్టేసింది అని చెప్తాము. ఈ పండగ నెలలో ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో అంటే 5:45 లోపల అనేది మనం చక్కగా స్నానం చేసి మన కడపట దగ్గర దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాం. అలా పెట్టుకున్నప్పుడు ఆ ఇల్లు లక్ష్మీ కటాక్షంతో వెదజల్లి ఆ లక్ష్మీ అనుగ్రహం అనేది పొందుతామని చెప్పి మనందరికీ తెలిసింది. అదేవిధంగా ఒక కోరిక, మనకు ఏదైనా ఒక కోరిక నెరవేరాలన్నా కూడా బ్రహ్మ ముహూర్తంలో ఈ danurmasamలో దీపం అనేది పెట్టినప్పుడు చాలా మంచి పవర్ఫుల్గా మనకు జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉంటుందండి. ఇది అక్షరాల నిజమే, అందరం పెడుతూ ఉంటాం. కానీ ఇక్కడే మనకు ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది అనమాట. చాలామంది ఈ danurmasam అంటేనే ఏంటి అంటే చలికాలం. danurmasamలో ఈ చలికి మనకు నిద్ర లేవాలనిపించదు. ఇంకా బ్రహ్మముహూర్తం అంటే ఇంకా అంత ఉదయాన్నే లేవటం, స్నానం చేయటం, మళ్ళీ దీపం పెట్టడం అంటే చాలా కష్టమైన పనే. అసలు ఎవ్వరు కూడా చేసేదానికి లేకబుద్ధి కాదు, అంతే కదా. ఏంటంటే చలిగా ఉంటుంది, ఏం పెడతాంలే అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ అయ్యో పెట్టుకోవాలి, సంవత్సరానికి ఒకరోజు మనకు ఇంటికి మనకు మంచిది అని మళ్ళీ ఒక పక్క మనసులో కొట్టుకులాడుతూ ఉంటుంది. ఇలా పెట్టుకోలేని వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ అరగంట సమయం, ఇప్పుడు చెప్పబోయే ఈ సమయం ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోగల సమయం అనమాట. కాబట్టి ఈ అరగంట సమయంలో పెట్టినప్పుడు మనం బ్రహ్మముహూర్తంలో పెట్టిన ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ యొక్క సమయం ఏంటి, ఎప్పుడు పెట్టుకోవాలి అనేది కూడా చూద్దాము. నార్మల్గా మనకు ఈ యొక్క చలికి లేవబుద్ధి కాదు అని చెప్పి, కానీ మనసు పెట్టుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉంటాం. అంతేకాకుండా జాబులకి వెళ్ళే వాళ్ళు నైట్ లేటుగా రావటం, మళ్ళీ అన్నీ ఇంటి వంటకి తెల్లవారేదానికి ప్రిపేర్ చేసుకోవటం, మళ్ళీ ఉదయాన్నే వంట చేసుకొని వెళ్ళటం, దీంట్లో ఇంకా ముందుగా లేచి బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టమంటే వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ danurmasamలో ఇప్పటి నుంచి ఎప్పుడైతే ఈ వీడియో చూస్తారో అప్పటి నుంచి కూడా ఇప్పుడు చెప్పబోయే అందరికీ ఒక అనుకూలంగా ఉండే సమయంలో పెట్టుకున్నప్పుడు ఆ యొక్క ధనుర్మాస ఫలితం అనేది కలుగుతుంది. danurmasamలో ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కోసం మనకు లక్ష్మీదేవిని మనం ఆహ్వానిస్తూ ఉంటాం అన్నమాట. అలాగా మనం గడప దగ్గర దీపాలు అనేది పెడుతూ ఉంటాం. సరే, ఇంకా పెట్టలేని వాళ్ళు ఏ సమయంలో పెట్టుకోవాలి అంటే మనకు ఒక అద్భుతమైన ఒక 30 నిమిషాలు అనేది ఉందండి. అంటే ఒక అరగంట సమయం అనేది ఉంది. ఆ అరగంట సమయంలో మనం దీపం అనేది పెట్టినప్పుడు తప్పకుండా మనకు danurmasamలో బ్రహ్మముహూర్తంలో దీపం పెట్టినంత ఫలితం అనేది కలుగుతుందన్నమాట. బ్రహ్మముహూర్తం ఎందుకు? కోట్లాది దేవతలు ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి మనం ఏ పూజ చేసినా ఏ ఫలితం చేసినా అది ఈ విషయం డైరెక్ట్గా మనకు భగవంతునికి కనెక్ట్ చేస్తుంది. అప్పుడు మన కోరికలు తీరుతాయి, మనకు భగవంతుడి అనుగ్రహంతో మనకు అంత పాజిటివ్గా ఉంటుందనే ఉద్దేశంతో కదా. సో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క 30 నిమిషాలు కూడా సేమ్ అదే విధంగా మనకు మంచి ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. ఇక ఆ సమయం ఏంటి అంటే, మనం బ్రహ్మముహూర్తం అంటే ఉదయం 3:45 నుంచి మనకు 5:45 దాకా బ్రహ్మముహూర్తంగా పరిగణిస్తూ ఉంటాం అన్నమాట. 5:30 వరకు బ్రహ్మముహూర్తంగా పరిగణిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ 30 నిమిషాలు మనకు ఎప్పుడంటే పగలు 11:45 నుంచి 12:15 వరకు, అంటే కరెక్ట్గా అరగంట సమయం. 11 అంటే 11:45 నుంచి 12:15 దాకా మనకు ఈ యొక్క సమయం అనేది ఉంటుంది. ఈ సమయాన్ని అభిజిత్ ముహూర్తం అని కూడా అంటారనమాట. అభిజిత్ అంటే గెలుపు, ఏదైనా సరే మనం అనుకున్నది సాధిస్తాం కదా, గెలుపు, విజయం అనే ఒక మంచి మీనింగ్ వస్తుంది అన్నమాట. సో ఆ అభిజిత్ ముహూర్తం అనేది మనం ఏది కోరుకుంటే అది మనకు అందించే ఒక ముహూర్తం అని కూడా చెప్పచ్చు. సో మనం బ్రహ్మ ముహూర్తంలో పెట్టుకోలేనప్పుడు ఈ యొక్క ఉదయం అంటే ఉదయం 11:45 నుంచి 12:15 ఈ అరగంట సమయంలో మనం దీపం పెడితే చాలా మంచిది. ఆ సమయంలో వాకిట్లో పెట్టలేకపోయినా కూడా మీరు పూజ రూమ్లో వచ్చి ప్రమిదిలో అంటే నట్టింటుండే దీపం కాకుండా కామాక్షమ్మ దీపం యాజ్ యూజువల్గా పెట్టే ఉంటారు అందరూ. అది కాకుండా సపరేట్గా ఒక ప్రమిదిలో దీపం అనేది పెట్టినప్పుడు ఆ అంత ఫలితం అనేది ఉంటుంది. ఏంటి ఆ అభిజిత్ ముహూర్తం. అభిజిత్ ముహూర్తం మరొక్కసారి చెప్తున్నానండి, 11:45 నుంచి 12:15 పగలు. ఇక మరొక అనుమానం అనేది కూడా ఉంటుంది. సరే ఈ సమయంలో అయితే అందరూ పెడుతూ ఉంటాము, కానీ జాబ్కి వెళ్ళే వాళ్ళ సంగతి ఏంటి? జాబ్కి వెళ్ళే వాళ్ళు 10 గంటలకంతా ఆఫీసుల్లో ఉండాలి, మరి అప్పుడు ఎలా పెట్టగలం దీపం? బ్రహ్మముహూర్తంలో కుదరదు, మరి ఈ అభిజిత్ ముహూర్తంలో కుదరదు అనుకునే వాళ్ళు అంతా రెడీ చేసుకొని మీరు వెళ్ళబోయేటప్పుడు దీపం అనేది వెలిగించుకొని చిన్న ఒత్తిగా పెట్టుకోండి. ఆ సమయంలో కూడా మీరు ఆ సమయంలో కూడా వెలిగేలా అనేది చూసుకోండి అనమాట, చిన్న ఒత్తిగా ఉంటే. కానీ ఇంట్లో ఎవరో ఒకరు ఉండి దాన్ని ఆ యొక్క దీపాన్ని మనం కొండెక్కించడమో చేస్తూ ఉంటాం. అలా ఎవరు లేరు, మేమే పెట్టుకొని మేమే వెళ్ళాలి, అంతసేపు ఉండలేము అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్తంలో పెట్టుకోవాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ అనేది లేదు. కాబట్టి మనం ఈ యొక్క బ్రహ్మముహూర్తం మిస్ అయిన వాళ్ళు ఈ అభిజిత్ ముహూర్తంలో అనేది పెట్టుకోండి దీపం. లేదు అంటే వర్క్ వెళ్ళే వాళ్ళు ఉదయాన్నే కొంచెం ఓపిక చేసుకొని బ్రహ్మముహూర్తంలో పెట్టుకోవాల్సిందే. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకు danurmasam పండగ నెల పెట్టింది కాబట్టి ఈ పండగ నెలలో ఉదయం బ్రహ్మముహూర్తంలో పెట్టుకోలేని వాళ్ళు చక్కగా ఈ అభిజిత్ ముహూర్తంలో దీపం పెట్టుకొని ఆ సాక్షాత్ ఆ విష్ణుమూర్తి మహాలక్ష్మి అనుగ్రహం పొంది మీ ఇల్లు సుఖశాంతులతో సకల సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi మాత.